హుస్నాబాద్ పట్టణంలో మంగళవారం సందర్భంగా మంజుల ఆత్మలింగం ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణం చేసిన భక్తులు పారాయణంకు వచ్చిన భక్తులందరికీ భోజనం ఏర్పాటు చేసి తాంబూలాలు అందజేసినట్లు ఆత్మలింగం తెలిపారు. సీతారామాంజనేయ ఆశీస్సులు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలపై ఉండాలని పారాయణం చేసినట్లు మహిళా భక్తులు తెలిపారు. ప్రతి మంగళవారం జరిగే హనుమాన్ చాలీసా పారాయణం చేసే మహిళలు మాతో రాగలరని మాడశెట్టి హేమలత తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కలుసుకుంటాం అంతే. కానీ ఇట్లాంటి మన హిందువులము హిందూ కార్యక్రమాలు చేసుకోవడము, మన హిందూ ప్రచారాన్ని పెంపొందించుకోవాలనే ఆలోచనతో ఆంటీ చేసిన సంకల్పం అయితే నాకు చాలా ప్రతి మంగళవారం గుర్తు చేసుకుంటాను ఇంట్లో. ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు వస్తా వాళ్ళు మాది ప్రాపర్ ఎక్కడిక్కడ కానీ ఉండట్లేదు, కరీంనగర్లో ఉంటున్నా. ప్రతి మంగళవారము ఆంటీ చేసే ప్రతి ప్రోగ్రామ్ను నేను గ్రూప్లో చూస్తాను. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మనము హిందువులం అయి ఉండి మన హిందూ మతాన్ని, మన హిందూ సంప్రదాయాన్ని పెంపొందించుకోవాలి, పెంచుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి ఇంట్లో పాలన చేసుకుంటే చాలా మంచిది, అందరికీ మంచి జరుగుతుంది.
మనం అందరినీ స్వాగతించాలి ఈ ప్రోగ్రాంకు తప్పకుండా. ఇది నేను ఎందుకు పెట్టాలనుకున్నా అంటే ప్రతి మంగళవారం అంటే మంగళవారం నాడు నేను ఎందుకు పెట్టుకోవాలనుకున్నా అంటే అసలు మొన్న కార్తీక మాసంలోనే నేను చేద్దాం అనుకున్నా. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఈ ప్రోగ్రాం నేను కండక్ట్ చేయలేకపోయినా. నేను అక్కకు కూడా ఫోన్ చేసిన, తప్పకుండా ఇది పెట్టాలి, మా ఇంట్లో తప్పకుండా జరగాలి, నేను ఎన్నటి నుంచో అనుకుంటున్నాను అని నేను ఈ ప్రోగ్రాం కొరకు నేను చాలా ప్రయత్నం చేశాను, కలవలేదు. ఇప్పటికైనా మేము తీసుకోవాలని చెప్పేసి ఈ మంగళవారం నాడు పెట్టడం అనేది జరిగింది. ఇది ముఖ్యంగా ఎందుకు అంటే మేము ముగ్గురం అన్నదమ్ములం, నేను చివరి వాణ్ణి, మాకు సంతానం అనేది దక్కలేదు. ఆంజనేయుని దగ్గర మా అమ్మ నాన్న ఉండడం వల్ల మేము ఈ ముగ్గురం అనేది లాస్ట్కు మేము 41 రోజులు నిద్ర చేయడం వల్ల ఆ ఆంజనేయుని కృప వల్ల మాకు ఈ సంతానం అనేది మా అమ్మ నాన్నలకు మేము ముగ్గురం దక్కినాం.
41 రోజు నిద్ర చేస్తే
మా మధ్యలో చాలా మంది జరిగిపోవడం అంటూ జరిగింది.
పేర్లు కూడా అవే పెట్టుకున్నాం.
అయితే మా ఇంట్లో కూడా మేము ఆతోనే పిలుచుకుంటాం. మా పుట్టిన పిల్లలకు మా అందరికీ మేము కూడా, మా పెద్దన్న పేరు ఆంజనేయులు, మా చిన్నన్న పేరు ఆనందం, నా పేరు ఆత్మలింగం. నా పేరు అనేది ఎక్కడ ఉండదు దాదాపుగా. ఇది దేవుని సన్నిధిలో ఉన్నాను కాబట్టి ఆ పేరు అనేది నన్ను పిలుచుకోవడం ద్వారా నేను ఈ సంతానానికి దక్కడం అనేది జరిగింది అన్నట్టు. కాబట్టి నాకు దేవుడు అంటే చాలా చాలా అభిమానము. ప్రతి ప్రోగ్రాం నేను కండక్ట్ చేయడానికి నేను ముందుంటా. మీరు ఏదన్నా చెప్పండి, నేను కూడా దానిలో నేను నా భాగస్వాములు అయి నేను స్వయంగా చేయడానికి ప్రయత్నం చేస్తా.
సంతోషం. చాలా సంతోషం.
ఇప్పుడు అక్కయ్య చెప్పింది ఆ రామకోటి అనేది నేను ఇదివరకు నేను బాలాజీ వాళ్ళది రాస్తున్నా, నేను రాస్తున్నా శ్రీరామకోటి.
చాలా సంతోషం.
అందులో మీరు కూడా నాకు ఇవ్వండి, నేను కూడా తప్పకుండా నేను రాయడానికి నేను రాస్తాను.
రామకోటి వేరు, ఇది వేరు.
నేను తప్పకుండా
బంద్ చేయండి. బంద్ చేయండి.
రామకోటి అంటే మొత్తం బుక్కే ఉంటుంది.
నేను అది చేస్తాను.